జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడికి వస్తుంటే అడ్డుకుంటున్నారని కూడా అంటున్నారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈ జనం అంతా చూసి చూసి వాళ్ళు వారలేక, వీళ్ళందరూ తట్టుకోలేక ప్రతి కార్యకర్త కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి నేనున్నా అనే భరోసాతో, దృఢ సంకల్పంతో ఆయన ప్రతి కార్యకర్తకి ఇబ్బంది లేకుండా ఉండాలని ఈ రోజున ఈ రొంటపాడు గ్రామానికి అతనికి ఇబ్బంది పెట్టారు కాబట్టి ఈ సందర్భంగా వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క స్పందనను తట్టుకోలేక ఈ టీడీపీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా దీన్ని అడ్డుకోవాలని పోలీసు బృందావనాన్ని ఏర్పాటు చేసుకుని మమ్మల్ని ఆపాలని చూస్తున్నారు. కానీ ఎంతమంది ఆపాలన్నా సూర్యచంద్రులు గతులు తప్పినా కానీ జగనన్న వైపే జనం ఉంటారని దృఢ సంకల్పంతో ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు ముందుకు వచ్చి పొలంలో కానీ ఇంకో అడ్డ రోడ్లలో కానీ వచ్చి అందరూ కూడా రొంటపాడు గ్రామానికి బయలుదేరి సిద్ధంగా వచ్చారు.
అన్న కాదన్నా, మరి ధూళిపాల నరేంద్ర గారేమో ఆయన నాగమల్లేశ్వరరావు ఎలక్షన్కి ముందే చనిపోయాడు అనే స్టేట్మెంట్ ఇస్తున్నాడు కదన్నా.
వాళ్ళు ఎన్నో చెబుతారంటే అబద్ధాలు, వాళ్ళ అబద్ధాలకి పెట్టింది పేరు టీడీపీ అంటే అబద్ధం, అబద్ధానికి పేరు పుట్టింది అది ముందల. వాళ్ళు ఎన్నో చెబుతుంటారు, ఇదిగో అయ్యే సూపర్ సిక్స్ చెప్పాడు, ఏమైనా అమలుపరిచాడా? ఏది లేదు. అట్లానే ఇది ఒకటి కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క దానికి ఏదో ఒకటి అడగ రూపంలో వేస్తుంటారు. జగన్ ఏడుకొచ్చేది కూడా అతనికై అతను సూచన చేసుకున్నా చెబుతుంటారు. అవన్నీ జరిగాయా? కావది. జగన్ చేసే పద్ధతిని వారు వారలేక ఈ యొక్క కార్యక్రమాన్ని అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రతి కార్యకర్త కూడా ఆలోచించి దుక్కుల్లో సైతం డొంక రోడ్లో కూడా సైతం లెక్క చేయకుండా, పోలీసు వారిని కూడా లెక్క చేయకుండా అక్కడికి రొంటపాడు గ్రామానికి వెళ్ళారు ప్రతి కార్యకర్త కూడా.